సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది? KCR పరిపాలన ఎట్లా ఉండే? రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది?
KCR పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. రేవంత్ రెడ్డి పరిపాలన ఏంటంటే ఓన్లీ మాటలు, చేతలు లేవు. 100 రోజుల్లో 100 రోజుల్లో నేను 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాడు, ఆ మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్నాడు, ఏ అడ్డగోలు హామీలు ఇచ్చిండు, ఇప్పుడు చేతులు ఎత్తేసిండు. పరిపాలన చేయనిక చేత కాదు రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డికి పరిపాలన గురించి అసలు అవగాహన లేదు. ఆయన ఎట్లా చేస్తున్నా అంటే ఒక MLA లెక్కనే కానీ సీఎం లెక్క మాత్రం మాట్లాడతలేడు.
సో ఎట్లా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తుంది, లిక్కర్స్ కేసు వ్యవహారం నడుస్తుంది. సో ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది ఆల్రెడీ జనాలకు. అవి అన్నింటినీ ఏం చేయాలంటే దాన్ని అది టాపిక్ చేంజ్ చేయాలి, డైవర్ట్ చేయాలి. ఏదో ఒకటి ఇప్పుడు ప్రతిపక్షం మీద నెట్టేయాలి. మాకు సానుభూతి రావాలంటే ఒక మాట చెప్తే ఈ స్కాములు ఇవన్నీ చాలా జరిగినాయి. ఇప్పుడు KCR అంటూ లేకపోతే తెలంగాణ రాదు వాస్తవానికి. ఇది మొత్తం జనాలకు తెలుసు. ఇప్పుడు సిటీ సరౌండింగ్లో ఉన్న మొత్తం సీట్లన్నీ టీఆర్ఎస్ఏ గెలిచింది. ఆ గ్రామాలలో జనాలు ఏమంటే ఇంకెంత బ్రహ్మాండంగా చేస్తారు ఈయన గుంపు మేస్తే అని తెలియదు కదా జనాలకు పాపం. ఈ గుంపు మేసి ఏమేమి లేపుతున్నాడని చెప్పి జనాలు మర్చిపోయి ఈ బంధులు, ఈ దళిత బంధు, బీసీ బంధు, ఈ బంధు, కొంచెం నిరుద్యోగులు పిల్లలు ఏం చేశారంటే మాకు జాబులు యాక్చువల్గా మొత్తం 2 లక్షల వరకు జాబులు ఫిల్ఫిల్ చేసిండు వాస్తవానికి KCR. ఇప్పుడు రేవంత్ రెడ్డి KCR వేసిన జాబులన్నీ మేము ఇచ్చి 25,000 చేసినాం, 2,25,000 కంప్లీట్ చేసినామని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రికి స్థాయిలో ఉన్న ఆయన మాట్లాడే మాటలు కావు అవి. ఏదో ఊళ్ళో ఒక సర్పంచ్ వార్డు మెంబర్ మాట్లాడినట్టు మాట్లాడతాడు. ఆ లాంగ్వేజ్ ఏంది? ఒక సీఎం ఇంత హుందాగా మాట్లాడాలి, ఒక పద్ధతి మీద మాట్లాడాలి, ఒక పెద్ద మనిషి ఉండాలి, పెద్ద మనిషితో ఎట్లా మాట్లాడాలి. ఏదో గాలికి రోడ్ల మీద చిల్లరగా తిరుగుతాడు అట్లా మాట్లాడతాడు.
KCR మాట్లాడిన మాటలే నేను ఇంప్లిమెంట్ చేస్తున్నా అంటున్నాను.
KCR మాట్లాడిన మాటలు నేనేం చేశానంటే చాలా తప్పు. KCRకి నాకు పోలికేంది అబ్బా, నాకు అర్థం కాదు. ఒక ఉద్యమ నాయకుడు ఈయన ఏం చేసిండు? ఇప్పుడు మేమంతా ఉద్యమంలో కొట్లాడేటప్పుడు తుపాకీ తీసుకొని వచ్చి మా మీద ఫైరింగ్ చేయడానికి రెడీ ఉన్నాడు ఈయన, ఈ రేవంత్ రెడ్డి, ఈ దొంగ రేవంత్ రెడ్డి. వాస్తవం చెప్తున్నా, టీడీపీ పార్టీ ఒక్కరోజు జెండా పట్టుకొని తెలంగాణ గురించి మూవ్మెంట్ చేసినాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పు? ఇప్పుడు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోతారు రేవంత్ రెడ్డి. రేపు పొద్దుగాల బీజేపీ వాళ్ళు కూడా ఛాన్సెస్ ఇస్తే వెళ్ళిపోతాడు. ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎట్టుందంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు, సీనియర్లు జూనియర్లు అని ఉన్నది. ఇప్పుడు ఎవరో పక్క పార్టీ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డికి ఛాన్స్ ఎందుకు వెళ్ళని చెప్పి సీనియర్లు మీద ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో కూడా ఎట్టుందంటే రాక రాక మా ప్రభుత్వం వచ్చింది, కొంతమంది చెప్తున్నా పొన్నం ప్రభాకర్ కానీ లేకపోతే ఇప్పుడు డిప్యూటీ సీఎం వాళ్ళు ఉన్నారు కదా, భట్టి గారు ఏం చేస్తారు అంటే అమ్మ ఉన్న ప్రభుత్వంలో మినిస్టర్లు అన్నాం రా నాయన, వీడు కాకపోతే ఉన్న మినిస్టర్ కూడా ఊడిపోతుంది, ఏదో గట్లనే 5 సంవత్సరాల కాలం గడుపుదాం అన్నట్టుంది. కానీ వీళ్ళతో పరిపాలన వ్యవస్థ అస్తవ్యస్తంగా అవుతుంది. ఇక నువ్వు ఎంపీ ఎలక్షన్ తర్వాత చాలా ఘోరంగా అవుతారు. ఆల్రెడీ జనాలకు వీళ్ళ మీద
ఎంపీ ఎలక్షన్స్ తర్వాత కావచ్చు, ఎంపీ ఎలక్షన్ తర్వాతనే ఇప్పుడు గేట్లు ఎత్తినాం, అంటే BRS మొత్తం ఖాళీ అవుతుందని కామెంట్ చేస్తుంది.
నువ్వు గేట్లు దేనికోసం ఎత్తాలి? రైతుల బాగు కోసం గేట్లు ఎత్తాలి, నీళ్ళ కోసం గేట్లు ఎత్తాలి. ఈ ఏమున్నది ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు అది ఎవడు అధికారం ఉంటే మందికి పోతారు చాలామంది. అంటే ఎట్లా ఉంటున్నాడు, గోడ మీద పిల్లలు ఉంటారు కొంతమంది నాయకులు. కార్యకర్తలు మాత్రము గట్టిగా ఉన్నారు, BRS కార్యకర్తలు మాత్రము గట్టిగా ఉంటారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళే పోతుర్రు, కొత్త వాళ్ళు ఎవరైనా పోతుర్రా? ఉద్యమంలో ఉన్న ఒక్క నాయకుడంగా ఇప్పుడు వేరే పార్టీ నుంచి పోలేడు. ఇప్పుడు రంజిత్ రెడ్డి ఎవడో మాకు వాస్తవానికి చేవెళ్ల గడ్డ మీద రంజిత్ రెడ్డి ఎవరో తెలియదు మాకు. రంజిత్ రెడ్డి అనే వ్యక్తే తెలియదు. KCR పుణ్యం రంజిత్ రెడ్డి గెలిపించినాము. ఇవాళ రంజిత్ రెడ్డి దాని గోడిగుడ్ల వ్యాపారము, ఇక అడ్డమైన ఏమంటారు దో నెంబర్ దంద కోసం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోయిండు. అట్లాంటి నాయకులు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, కార్యకర్తల మీద మేము రెడీగా ఉన్నాం కదా అట్లా అంటున్నా.
సో ఎట్లా ఇప్పుడు పెద్ద ఎత్తున కాళేశ్వరంలో స్కామ్ జరిగింది అని చెప్పి సిట్ నివేదిక వేసింది, దాన్ని నడుస్తుంది. సో మొత్తం కక్కిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి అంటుండే, ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి ఏం కగ్గాడు? ఏం తెలుసు కాళేశ్వరం గురించి రేవంత్ రెడ్డికి? కాళేశ్వరం అంటే ఒకటే ప్రాజెక్టు కాదు, ఒక బ్యారేజ్ కాదు అనా. కాళేశ్వరం అంటే కొన్ని వందల బ్యారేజీలు వందలు ఉన్నాయి. మొన్న ఒక్క నిమిషమే KCR రైతులను పరామర్శించనీక మొన్న రైతులను పరామర్శించడానికి KCR పోతే కాళేశ్వరం KCR వస్తుందని చెప్పి భయపడి ఇవి తుంగతుర్తి, నల్లగొండ జిల్లా తుంగతుర్తికి ఇప్పటివరకు వాటర్ వదిలే, మొన్న KCR వస్తుందని భయపడి వాటర్ వదిలిపెట్టాడు. అటువంటి రేవంత్ రెడ్డి సీఎం KCR ఇప్పటికి కూడా మా దృష్టిలో KCR అంటేనే సీఎం. ఈ రేవంత్ రెడ్డి అంటే మాకు సీఎం అనే మాకే అసలు జనాలు ఎవరు నమ్ముతలేడు రేవంత్ రెడ్డి సీఎం అంటే.
సో ఎంపీ ఎలక్షన్స్లో BRS పార్టీకి ఎన్ని సీట్లు రాబోతుంది?
మాకు తెలిసి double digit 100% double digit MP ఎలక్షన్లో BRS party ఖచ్చితంగా గెలుస్తుంది. ఇప్పుడు చేవెళ్ల గడ్డ కూడా BRS సీట్ గెలుస్తున్నాము. KCR ఎట్లా ఉందంటే ఒక మంచి నాయకుని తీసుకుని వచ్చిండు. ఇప్పటి వరకు చేవెళ్ల గడ్డ మీద మొత్తము రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఉండ్రి, ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన క్యాండిడేట్ వచ్చిండు. మేము అందరం కలిసికట్టుగా ఉండి ఖచ్చితంగా జ్ఞానేశ్వర గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తాం.
అసెంబ్లీలో KCR ఓడిపోవడానికి అసలు ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
ఇగో అసెంబ్లీలో ఓడిపోవడం అంటే జనాలు ఒక్కటే, జనాల మైండ్లో ఏముందంటే 10 సంవత్సరాలు అయింది, ఈ మిగతా వాళ్ళు ఈయనకంటే బాగా చేశారంట అని కొంచెం జనాల ఆశ. ఇప్పుడు మనిషి అంటేనే ఆశాజీవి. జనాలు కూడా ఏం చేశారంటే ఇంతకంటే కొంచెం మంచిగా చేస్తారేమని చెప్పి చేసారు అంతేగాని ఇప్పుడు ఎంత 1.8% ఓట్లతో మాత్రమే ఓడిపోయాడు KCR. నువ్వు చాలా కాన్స్టిట్యున్సీలా 1000 నుంచి 5000 లోపు మెజార్టీతోనే ఓడిపోయారు. జనాలు కూడా ఎదురలేదు, కానీ ఏదో జరిగిపోయింది అంతేగా.